కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. అడుసుమిల్లి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
అడుసుమిల్లి గారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తవుతోంది. ఈ వంద రోజుల పాలన ఎట్లా ఉంది సార్? సంక్షేమ పథకాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అమలవుతున్నాయి. దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు కూడా పథకం అనౌన్స్మెంట్ చేశారు. ఈ వంద రోజుల పాలనకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు? ఇప్పటి వరకు జరిగిన పాలన గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన ఆ సంక్షేమ పథకాలకు ఏదైతే హామీ ఇచ్చారో అవి నెరవేర్చుకోవడంలో అడుగులు ముందుకు పడుతున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి, సంతృప్తికరంగా ఉన్నాయి. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతాను లాభాతాతలకి, అది కూడా ఏప్రిల్ నుంచి పెంచుతున్నారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలదే కలిపి జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు చొప్పున ఇంటికి చేర్చారు. అలాగే ఆగస్టు, సెప్టెంబర్లో కూడా కొన్ని ఒక నెల ఇచ్చి మేము ఊరుకున్నారని కాకుండా కంటిన్యూ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఒకటో తారీఖు జీతం అనేటువంటి దాదాపు నాలుగైదు ఏళ్ళ నుంచి మర్చిపోయారు. వాళ్ళందరికీ కూడా ఒకటో తారీఖున జీతాలు పడతాం మొదలెట్టింది. నిరుద్యోగ యువతకి మెగా డిఎస్సి అది వేశారు. పదహారు వేల చిల్లర, పదహారు పదిహేడు వేల ఉద్యోగాలకి డిఎస్సి వేశాడు. అన్నట్లకన్నా జగన్మోహన్ రెడ్డి ఆ హయాంలో అరాచకం చూశారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు రాగానే అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టి కార్యక్రమం చేస్తారు.
అవును.
ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అందరూ కూడా గుండెలు గోగోబలు ఆడిపోయినాయి. ఈ భూమి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా లాగేసుకుంటాడేమో మన భూమి అన్న భయం, దాన్ని రద్దు చేశాడు. అలాగే సర్వే రాళ్ళ మీద ఆ ఏడుపు ముఖం వేసుకుని ఆ ముఖం వేస్తానంటే దాన్ని కూడా ఆపారు. ఇంకా అక్కడ సచివాలయాల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంకా జగన్ కుక్కలు ఉన్నాయి, జగన్ ప్రేమికులు ఉన్నారు కాబట్టి అవి తొలగించడానికి కొంచెం లేట్ అవుతుంది. ఎంతమందిని ఆ మొత్తం అందరినీ చెడగొట్టేసి అందరినీ సీడ పేడ పురుగులు అందరినీ పెట్టేసాడు. అందులో వాళ్ళందరూ కలుషితం అయిపోయినారు. వాళ్ళు ఏరటం పురుగులు, ఇప్పుడు బియ్యంలో రాళ్ళు ఉంటే ఏరతామండి పురుగులు, ఆ పురుగుల్లో బియ్యం ఉంటే ఏమి ఏరతాం? అలాగే అయిపోయింది పరిస్థితి. అందరూ అందరూ పాడైపోయి ఉన్నారు. డ్వాక్రా మహిళలకి వడ్డీ వడ్డీ లేని రుణం ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసాడు. అంటే ఇలా చెప్పుకుంటా పోతే వంద రోజులకి వంద రకాలు చేశారు. దీపావళి నుంచి రేపు గ్యాస్ సిలిండర్లు కూడా చెప్తా ఉన్నారు. అన్నట్లుగానే డిజాస్టర్స్. మొన్న విజయవాడ లేకపోతే ఉత్తరాంధ్రలో వరదలు, తుఫాన్లు, వర్షాలు, అధిక వర్షాలు, వీటన్నిటికి కూడా చంద్రబాబు నాయుడు గారి ఇటీవల జరిగింది కాబట్టి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ప్రజలను ఏ రకంగా నష్ట నివారణ నష్టాన్ని తగ్గించడానికి ఎలాంటి ప్రయత్నం చేశాడు, బాధితులకి అండగా ఎలా ఉన్నాడో, వాళ్ళ పునరావాసం ఎలా కల్పిస్తా ఉన్నాడో, వాళ్ళ పరిహారాలు ఎలా చెల్లిస్తున్నారో, ఫస్ట్ ఆఫ్ it's kind ఇండియాలోనే అత్యధిక మొత్తంలో ఈ ఈ సహాయ కార్యక్రమాలు బాధితుల పరిహారం అందజేయడం జరుగుతుంది. వీధులు వీధులు క్లీన్ చేసే వినూత్నమైన పద్ధ ఆ ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి మున్సిపల్ వర్కర్లు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి క్లీన్ చేయించడం చూసాం. ఒక్క మాట సూచన ఏంటంటే ప్రభుత్వానికి, ఆ ఫైర్ ఇంజిన్లు ఆ వాళ్ళు కష్టపడిన ఈ మున్సిపల్ వర్కర్స్ కి కొంత ఇన్సెంటివ్స్ లేకపోతే ఏదన్నా కొంచెం చేస్తే బాగుంటుంది. వాళ్ళ సేవలు గుర్తించి ఆ డిపార్ట్మెంట్లకి, అలాగే ఆ రోజు పాల్గొన్న వాళ్ళకి వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళందరికీ ఏదో ఒక పారితోషికం కొంచెం ఘనంగా వాళ్ళకి ప్రశంసా పత్రాల్లో లేకపోతే వాళ్ళ కెరీర్లో ఉపయోగపడేలాగాను వాళ్ళకి ఏదన్నా ఒక వాళ్ళు సంతృప్తిగా ఉండేలాగా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చంద్రబాబు నాయుడు గారిదైనా అమలు చేసింది, ఆచరణలో పెట్టింది ఆ శాఖ మంత్రి, ఆ కార్య వాళ్ళు కార్మికులు కాబట్టి వాళ్ళకి అది చేస్తే చాలా మంచి పేరు, గౌరవం వస్తుంది. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మత్స్యకారుల విషయంలో నాయి నాయి బ్రాహ్మ నాయి బ్రాహ్మణుల వేతనాలు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు పెంచారు. పురోహితులు, అర్చకులు అసలు ఒకటి రెండు కాదండి, వీళ్ళు వంద రోజులకి వంద చేసుకుంటూ వచ్చారు సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి పెట్టుబడులు. చంద్రబాబు నాయుడు గారు రాగానే అమరావతి విషయంలో జంగిల్ క్లియరెన్స్ అయిపోతుంది, రప్ప రప్ప రప్పమంటుంది. వెనకబడి జిల్లాల నిధులకు మళ్ళీ లైన్లోకి వచ్చిన జగన్మోహన్ మాకు వద్దని వచ్చినా కానీ అవి వేరే దానికి వాడేసుకుని పంచాయతీరాజ్ నిధులు ఏ గ్రామానికి వెళ్ళాల్సింది ఆ గ్రామానికి వెళ్ళిపోతుంది.
అవును అవును
ఇప్పుడు రోడ్లు శాంక్షన్ చేసాడు చంద్రబాబు, Pawan kalyan గారు మాట్లాడాడు నన్ను.
అవును.
జోకేడు తెలుసండి, సాక్షి పేపర్కి వీళ్ళు దొబ్బేసిన డబ్బులు వాలంటీర్ల వాళ్ళకి ద్వారా దొబ్బేసిన డబ్బులతోటి అందులో సగం పెడితే రోడ్లన్నీ క్లియర్ అయిపోతున్నాయి పంచాయతీరాజ్ నిధులు. చూసారా మీకు ఎలా ఉందంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు వీళ్ళు దొంగలు. ఒకటి రెండు కాదండి, మీకు పురోహితులు ఇప్పుడు సమాజంలో నిర్లక్ష్యానికి గురైన వాళ్ళందరూ అందరి పట్ల ఈ బాధ్యతగా గుర్తుపెట్టుకుని చేస్తా ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలన పట్ల చాలా మందికి మొన్నటి వరకు ఒక రకంగా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ చాలా దగ్గర అయిపోతా ఉన్నారు. ఈ వంద రోజుల్లోనే ఇప్పుడు గతంలో ఇది
సార్, ఈ వంద రోజుల పాలన అద్భుతంగా జరుగుతోంది, ప్రజలు హర్షిస్తున్నారు, ప్రజారంజక పాలన సాగుతోంది. అయితే ప్రజల్ని హింసించిన వాళ్ళు, గతంలో ప్రతిపక్షాల్ని కుట్రపూరితంగా కేసులు నమోదు చేసి బాధలకు గురి చేసిన వాళ్ళ పట్ల ఇంకా మెతక వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారు? పాలన బాగుంది, కానీ దీన్ని కూడా ముందుకు తీసుకొస్తే బాగుంటుందని ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఏమంటారు?
ఇప్పుడు అభివృద్ధిలో కానీ ఈ వంద రోజుల్లో కూడా ఈయన చాలా వరకు మూవింగ్ ఫార్వర్డ్, ఆ ముందడుగేశారు అన్ని విషయాల్లో కూడా. అంటే ఊహించిన దానికన్నా చాలా సమర్థవంతంగా, చాకచక్యంగా, చతురతతో, తెలివిగా అన్ని వ్యవహారాలు చూడండి. వరద వరదలు వచ్చినప్పుడు వ్యవహారం కానీ, బుడమేరు గండ్లు పోడ్చడం కానీ, ప్రకాశం బ్యారేజీ దగ్గర ఆ గేట్లు అంటే కౌంటర్ గేట్ కౌంటర్ గేట్లు పాడైనప్పుడు కానీ, తర్వాత ఈ బోట్ల విషయంలో కానీ ఇవన్నీ చాలా బాగా చేశారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు మీరు ఎత్తిన ప్రశ్న ఏంటంటే, ఎవరైతే అరాచకం చేసి దుర్మార్గం చేసి సామాజిక మాధ్యమాల్లో విషం చిమ్మిన వాళ్ళు కానీ, భౌతికంగా అరాచకాలు చేసి నాయకుల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టి దుర్మార్గంగా వ్యవహరించిన వాళ్ళ పట్ల చర్యలు కనపడటం లేదు అన్నటువంటి మాట వచ్చింది. నిజమే, చాలా మందిలో అసంతృప్తి ఉంది. ఏం కోరుకున్నారంటే జనం దబ్బిడి తీపిడి దబ్బిడి తీపిడి వేసేయమంటున్నారు, చెతగూడేమంటున్నారు, పట్టుకుని దొరికినట్టు దొరికినట్టు కొట్టి ఎగిరెగిరి తన్నేసమంటున్నారు. ఆ ప్రజలు ఆ కోరిక, ఎందుకంటే అంత దారుణంగా వేధించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మొదటి వరుసలో చాలా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి బానిసల్లాగా వాళ్ళు బూట్లు నాగుతా బతికిన వాళ్ళందరినీ పక్కన పెట్టారు ఫస్ట్. వీళ్ళు చేయకుండా ఏమి లేరని చేస్తున్నారు మెల్లమెల్లగా. అంటే మనం ఊహించిన ఆశించిన స్థాయిలో అయితే లేదు. అయితే దానికి వాళ్ళు కారణం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేవని ఏమంటున్నారంటే Pawan kalyan గారు కానీ, వాళ్ళు చేసినట్టు మనం చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది అరాచక విషయంలోనూ అని చెప్పేసి అన్నారు. నిజమే, వాళ్ళు చెప్పిన అర్థం వేరు, మనకు అర్థమైన అర్థమైంది వేరు. మనకేం అర్థమైంది, వాళ్ళు అరాచకం చేశారు, మనం కూడా అరాచకం చేస్తే చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకోవడం కోసం ఆ దొంగలు వదిలేస్తున్నారు, దుర్మార్గులు రాక్షసులు వదిలేస్తున్నారు అని అనుకుంటున్నారు. కాదండి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వీళ్ళు వేధించినప్పుడు ఈ దొంగ కేసులు పెట్టి లేదా రకరకాల వ్యవహారాలు చేసినప్పుడు బుర్రతొక్కు వ్యవహారాలు చేశారు. అంటే ఏం కేసు పెట్టినా ఆధారాలు లేకుండా కక్ష సాధింపు కింద పెట్టారు.
అవును.
మరి వాళ్ళు శిక్షించాల్సి వచ్చినప్పుడు మనం కూడా పర్ఫెక్ట్ గా ఎక్కడ ఎవడ తప్పించుకోకుండా పులి మేక ఆటలలో గళ్ళు మూసేసి క్లియర్ గా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి పాతాళాన్ని కప్పెట్టేద్దాం అనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం అనేటువంటి మాట వినపడుతుంది. అంటే వాళ్ళు బుర్ర తక్కువగా చేసి మనం బుర్ర పెట్టి ఆలోచించేస్తాం అనేటువంటిది ఆ స్లాష్ అర్థం. వాళ్ళకే మనకి తేడా అంటే వీళ్ళు చేస్తారు డెఫినెట్ గా, జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతికి గురేలా చేస్తారు. అయితే వీళ్ళు బుర్ర పెట్టి వాడు చేసిన తప్పును ఎస్టాబ్లిష్ చేసి మూడు అంచెల్లో ఉంటుందండి. చేసిన తప్పును ఎస్టాబ్లిష్ చేస్తారు, దాని మీద దర్యాప్తు చేస్తారు, విచారణ చేస్తారు, తర్వాత లోపల పెట్టేస్తారు, ఇంక బయటికి రాడు.
సార్, ఇప్పుడు నిన్న క్యాబినెట్లో కూడా కొత్త మద్యం పాలసీకి ఆమోదం తెలిపింది.
ఇది వాళ్ళ పరిస్థితి.
సో గతంలో కూడా ఇసుక పాలసీకి సంబంధించి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈ కూటమి ప్రభుత్వం కొత్త పాలసీలు అయితే వస్తున్నాయి, ప్రజలకి అనుకూలమైనటువంటి పాలసీలు తీసుకొస్తున్నారు. కానీ గత పాలసీల్లో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి తమ సొంత జేబుల్లోకి వేసుకున్నారు, మరి వాటి మీద కూడా చర్యలు ఉండాలి కదా.
ఇప్పుడు వీళ్ళకి వంద రోజులు అయిందండి వీళ్ళ ప్రభుత్వం వచ్చి. మనం ఏం కోరుకుంటున్నాం? వాళ్ళు తోలు తీసి ఎండేయమంటున్నాం. ఆ పని మీద ఉండాలా? ఆ తోలు తీసి ఎండేస్తే మళ్ళీ మీరు మీరు ఏమంటారు? వంద రోజులు ఏం సాధించారు? కక్ష సాధించడం తప్ప వీళ్ళు చేసింది ఏముందని అడుగుతారు. ప్రజలకి అల్టిమేట్ గా కావాల్సింది ఏంటంటే కడుపు నిండా అన్నం, కంటి నిండా నిద్ర, ప్రశాంతమైన లాండ్ ఆర్డర్, శాంతి భద్రతలతో కూడిన జీవన విధానం. ఇవి ఇస్తూనే వాళ్ళు తోలు తీసే కార్యక్రమం పెట్టుకుంటారు. నేను నమ్ముతున్నాను వాళ్ళని ఎవరిని వదిలిపెట్టండి. ఎందుకంటే నేను కూడా అపోహపడ్డాను, వీళ్ళు వదిలేస్తున్నారండి, వదలరండి, ఎట్టి పరిస్థితుల్లో వదలరు. ఎందుకంటే బాధితులు స్వయంగా వాళ్లే కదా, మనతో పాటు వాళ్ళు కూడా బాధితులే కదా, మనకన్నా ఎక్కువ బాధితులు రకంగా చెప్పాలి. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan, ప్రజలు, నాయకులు, తెలుగుదేశం నాయకుల మీద వాళ్ళు అకారణంగా దుర్మార్గమైన అక్రమ కేసులు పెట్టి ప్రజల్ని పీడించుకు తిని ప్రజల్లో ఒక రకమైన కసిని, పగ ప్రతీకారాల్ని రేపితే అందరూ బయటకు వచ్చి కసిగా పనిచేశారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళలో కూడా ఉత్తుపున్నాన్ని కొట్టి వాళ్ళ కసి పెంచాల్సిన అవసరం లేదు.
ఓకే
కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు నందిగం సురేష్ ఉన్నాడు, ఇంక రాడు బయటికి. నందిగం సురేష్ వెళ్ళాడు కదా, రేపో మోపో బోరుగడ్డ అనిల్. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు జత ముగ్గురు ఐపీఎస్ ఒకే బాల్కు మూడు వికెట్లు పడ్డాయి.
ఓకే
నెక్స్ట్ రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ వస్తుంది బయటికి. ఎవరిని వదిలేరండి? ఎవరిని వదలరండి, ఎవరు తప్పించుకోలేడు. ఒకరు ప్యారలల్ గా అభివృద్ధి ఉండాలి, సంక్షేమం నడవాలి, సుపరిపాలన అందించాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి.
ఓకే
అందులో ఉన్న పురుగులన్నీ జగన్ ప్రేమికులు ఉంటారు కదా, ఇంకా పోలీస్ డిపార్ట్ అన్ని అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు కూడా తప్పులు చేశారు కదా, వాళ్ళందరినీ అప్రూవర్ గా మార్చాలి.
అవును
అసలు సిసలు నేరస్తుడు పాత్రధారులు అందరూ సూత్రధారుల వైపు చూస్తారు, పాత్రధారులు అప్రూవర్ గా మారి సూత్రధారులు లోపల వేస్తే అన్ని సెట్ అయిపోతాయి. ఆ పని మీద ఉన్నారు.
యా, చూద్దాం సార్. కొన్ని అయితే చర్యలు కనిపిస్తూ ఉన్నాయి, ఇంకా బలంగా కనిపించాలని చెప్పి సామాన్య కార్యకర్తలందరూ కూడా కోరుకుంటున్నారు. సో ఆ రకంగా కూడా ఒకవైపు పాలన అద్భుతంగా కొనసాగుతూ ఈ చట్టపరంగా చర్యలు కూడా కొనసాగాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా జరుగుతుందని ఆశిద్దాం. Thank you very much Adusumilli గారు.